Caution, don't watch if you are sensitive. This video is not for childrens and heart patients and diarrhoea patients. గమనిక, ఈ వీడియో పెద్దవారికి మాత్రమే. దయచేసి పిల్లలు, గుండె రోగులు, బేదులు ఉన్నవారు దయచేసి చూడకండి.
Hello guys, welcome back to my channel. So guys, Marco, the movie Marco. ఈ మూవీ చూశాక గాయస్ నా మైండ్ అయితే అబ్బో పని చేయట్లేదు, మెంటల్ ఎక్కిపోయింది అసలు, మైండ్ దొబ్బింది, మైండ్ దొబ్బింది గాయస్. సో మీరు యానిమల్ మూవీ చూసుంటారు కదా, యానిమల్ మూవీలో ఉన్నటువంటి ఆ వైలెన్స్ ఒక లెవెల్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఉంటుంది అనమాట. కానీ ఈ మూవీలో గాయస్ అసలు ఓ my God, తలుచుకుంటే కడుపులో నుంచి పేగులు బయటకు వచ్చేస్తున్నాయి, వామిటింగ్ వచ్చేస్తుంది, టాయిలెట్ వచ్చినట్టుంది, అంత వికారంగా భయంకరంగా ఉంది. అంటే యాక్చువల్గా ఈ మూవీ, ఈ మార్కో మూవీలో హీరో వచ్చేసి మన ఉన్ని ముకుందన్ అనమాట. సో డైరెక్టర్ ఆదీఫ్ గారు. యాక్చువల్లీ ఈ మూవీ మలయాళం మూవీ, కేరళ వాళ్ళు తీసినటువంటి మూవీ. ఇది డిసెంబర్ ట్వంటీన్త్ రిలీజ్ అయింది. ఈ వైలెన్స్ ట్రైలర్ చూసి ఏం అంత యానిమల్ లాగానే ఉంటుందిలే, ఏం చూస్తాంలే అనేసి నేను చూడలేదు గాయస్. డిసెంబర్ ట్వంటీ అయితే రిలీజ్ అయిందనమాట. బట్ నిన్ననే మూవీ అయితే చూశాను. సరే మనకు ఐబొమ్మలు వచ్చింది కదా చూద్దాం అనేసి. వామ్మో, మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ వరకు ఇదే పని. అంటే నరుకుడే నరుకుడు, చంపుడే చంపుడు. యాక్చువల్గా అసలు ఈ మూవీలో హీరో ఒక రెండు వేల మందిని చంపుంటాడు గైస్. టూ థౌజండ్ హీరోనే కాదు, మొత్తం అంత క్రూ మెంబర్స్ అంతా కలిపి లోపల స్టోరీలో ఒక రెండు వేల మందిని చంపుంటారు. ఆ చంపిన స్టైల్ కూడా ఎలా ఉంటుందంటే నా భూతో నా భవిష్యత్. అంటే మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసుండ్రు ఒక రాంగ్ టర్న్ ఇంగ్లీష్ మూవీ, తర్వాత కొన్ని క్రైమ్ మూవీస్, కొన్ని హాలీవుడ్ మూవీస్ ఉంటాయి కదా, చాలా వైల్డ్గా ఉంటాయి కదా. అలాంటి మూవీస్ అన్నిటినీ ఒక ఒక వంద మూవీస్ కలెక్ట్ చేసి ఒక పెద్ద మిక్సీ జార్లో వేసి తిప్పి వచ్చినటువంటి ఆ బై ప్రోడక్టే ఈ మార్కో అనమాట. అబ్బా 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 అబ్బా, నాకు ఇప్పుడు కూడా కడుపు దేవేస్తుంది గాయస్ ఆ మూవీ గురించి తలుచుకుంటేనే మెంటలెక్కిపోతుంది. యాక్చువల్గా ఈ మూవీలో స్టార్టింగే మన హీరోని చూపిస్తారు కదా, ఆ హీరో ఇంట్రడక్షనే చాలా వైల్డ్గా ఉంటుంది. హీరో మీదకి కొన్ని వేట కుక్కలు చంపడానికి వెళ్తే మనవాడు ఆ కుక్కను పట్టుకొని ఆ కుక్క నోరు ఇట్లా చీలస్తాడు గాయస్. అబ్బా అట్నే ఒళ్ళంతా జలదరిస్తుంది నాకు. తర్వాత యాక్చువల్గా ఈ డైరెక్టర్, ఈ ఈ కేరళ డైరెక్టర్ ఎవడైతే ఉన్నాడో ఇంత వైలెన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్టోరీ వచ్చేసి ఒక మాఫియా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉంటారు. అంతే, వాళ్ళల్లో ఒక పది మంది ఉంటారు అనుకో గ్రూపు, వాళ్ళల్లో వాళ్ళల్లోనే గొడవలు వస్తాయి. ఒక అన్న తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళల్లో బ్రదర్ ఏం చేస్తాడు, వాళ్ళ తమ్ముడిని చంపేమని చెప్పేసి వాళ్ళతో పాటు ఆ గ్రూప్లో ఉన్న మెంబర్స్కే చెప్పి వాళ్ళందరూ కలిసిపోయి చంపేస్తారనమాట. ఇది జరుగుతుంది. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళే కలిసి ఒక ట్రాప్ చేసి తన్ని చంపేస్తారనమాట. అక్కడ చంపేసి అక్కడ నుంచి స్టోరీ అనేది స్టార్ట్ అయిపోద్ది. ఇందులో మార్కో ఎంటర్ అవుతాడు, ఆ చంపిన వాళ్ళని కనిపెట్టాలి అనేసి అక్కడి నుంచి హంటింగ్ చేస్తూ ఉంటాడు అనమాట. కానీ ఒక ఫన్నీ సీన్ ఏంటంటే ఆ చంపిన వాళ్ళందరూ ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళంతా మార్కోతోనే ఉంటారు. సడన్గా ఎప్పుడైతే తెలుసుకుంటాడో వీళ్ళు వీళ్ళే చంపారనేసి, అప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేదే మూవీలో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అనమాట. అప్పుడు ఆల్మోస్ట్ తను బాగా కొట్టేసి ఈ విలన్లందరూ కలిసి మార్కోని బాగా కొట్టేసి, మన పుష్ప టూలో ఏ విధంగా అయితే ఫైట్ సీన్స్ ఉంటాయో ఆ సీన్స్ కొన్ని రిపీట్ అయ్యాయి. నాకైతే అక్కడి నుంచి ఏమైనా కాపీ కొట్టారనిపించింది. జస్ట్ చేతులు కట్టేసి మన పుష్ప ఫైర్ ఫైట్ ఉంటుంది కదా, చేతులు కాలు కట్టేస్తే ఫైట్ సీను, తర్వాత చెవు కొరికేస్తాడు, అలాంటివి ఇందులో కూడా సేమ్ అంతే గాయస్. అబ్బా అయ్యో నమ్మ తలుచుకుంటే మెంటలెక్కిపోతుంది. ఇంత వైలెన్స్ అంటే ఇంత వైలెన్స్ ఇంతవరకు ఏ మూవీలో కూడా చూడలేదు. ఆ ఫైట్ సీన్ ఉంటుంది, ఆ హీరో ఉన్ని ముకుందను ఆ చేతులు కట్టేసి ఉంటారు కదా, అప్పుడు ఒకడు కత్తితో పీక్ కోయడానికి వస్తాడు. వెంటనే ఆ చైన్ కొరుకుతాడు గాయస్. చైన్ కొరికి ఇట్లా లాగేసి పడేసి వాడిని తిప్పి కిందేసి ఆ కత్తితో నోటి నోటితోనే ఆ కత్తిని ఇట్లా ఎగిరే కత్తిని అని ఇట్లా పట్టేసుకొని కసక్కని ఇటు దింపుతాడు గొంతులో. ఇక్కడ దింపితే ఆడు చచ్చిపోతాడు. తర్వాత ఇంకోడు వస్తాడు, ఆడిని ఇలా పట్టుకొని వాడి చెవు ఇలా కొరికి ఇట్లా పీకితే పీకితే చెవు అట్లా నోట్లో ఉంటుంది. ఆ విజువల్స్ అన్ని చూస్తుంటే అబ్బా మెంటలెక్కేస్తుంది. అక్కడ సీను ఆ ఫైట్ జరగకముందు విలన్లందరూ వీడిని కొట్టేసి, వీడితో పాటు ఒక ఫ్రెండ్ ఉంటాడు, వాడిని మన ఇది రంపం ఉంటుంది కదా, మెషిన్ది రంపం, దాన్ని తీసుకొచ్చి చెక్కను కట్ చేసినట్లుగా తన చైన్ నరుకుతారు గైస్. అవన్నీ ఒక జూమ్ యాంగిల్లో పెట్టి నరుకుతుంటే బ్లడ్ చిమ్ముతుంటే అవన్నీ చూస్తే అబ్బా మెంటలెక్కిపోయింది. తర్వాత ఒక సీన్ ఉంటుంది గైస్, విలన్స్ అందరు కలిసి మన మార్కో ఫ్యామిలీని అటాక్ చేస్తారు. ఆ ఫ్యామిలీ అటాక్ చేసే రోజు అందరు అక్కడే ఉంటారు. మార్కో అక్కడే ఉంటాడు, మార్కోతో పాటు జార్జ్ అని ఒక అతను ఉంటాడు, ఆయన అక్కడే ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు. కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే వీళ్ళు ఎవరిని కూడా కాపాడుకోలేరు ఆ సీన్లో. ఒక కడుపుతో ఉన్నటువంటి ఒక లేడీ ఉంటుంది, చిన్న పిల్లలు ఉంటారు. యాక్చువల్గా ఈ మూవీలో మన లేడీస్ మీద violence, child abuse, child violence ఇవన్నీ చూపించాల్సిన అవసరం లేదు అసలు, అంత అవసరమే లేదు. స్టోరీ అంత లేదు, అనిమల్లో ఉన్నంత అంత స్టోరీ కూడా లేదు, అనిమల్ మూవీలో ఉన్నటువంటి స్టోరీ కూడా లేదు. బట్ ఎందుకు డైరెక్టర్ ఆ విధంగా అనుకున్నాడో మరి నాకు తెలీదు. ఈ ఎస్పెషలీ ఈ ఫ్యామిలీ, మార్కో ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తారు విలన్స్. ఆ చంపే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే డైరెక్ట్ ఒక బుచ్చరి ఒకడు ఉంటాడు అనమాట. ఇప్పుడు మేకలు పొట్టేళ్ళు ఏ విధంగా నరుకుతారో అట్లా ఒకడు మనుషుల్ని ఆ విధంగా చేతులు కాళ్ళు అంతా నరుకుతుంటాడు ఒకడు. అక్కడి నుంచి వాడిని తీసుకొస్తారు. వాడు ఈ విలన్కి సంబంధించిన ఒక బ్రదరు. వాడు వచ్చేసి ప్రతి ఒక్కరిని చంపేస్తారు గైస్. చిన్నపిల్లల్ని అయితే కిందేసి గ్యాస్ సిలిండర్ కిచెన్లో నుంచి తెచ్చి తలని నుజ్జు నుజ్జు చేసే వరకు కొట్టి, తర్వాత ఒక చిన్న పాప ఉంటుంది, ఆ పాపని ఊరేసి పైకి లాగి అంతా ఫ్యామిలీ ముందరే. తర్వాత ఒక నీడిల్ తీసుకొచ్చి ఇంకొక మన మార్కో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది కదా, తనని తీసుకొచ్చి ఇక్కడ చెక్కుతాడు, ఇక్కడ ఇక్కడ తలలో ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా. అసలు ఈ వైలెన్స్ అంటే ఇంకా పీక్. ఈ మూవీ చూసినాక మైండ్ అసలు దెంగింది నాకు, నేను నిద్ర పట్టలేదు నాకు అసలు చెప్పాలంటే. బా ఏందిరా కళ్ళు మూస్తే ఆ పేగులు, కడుపులో నుంచి పేగులు, బ్లడ్ ఇవే గుర్తొస్తున్నాయి. అంత చేస్తే మార్కోని కట్టేసి కొట్టేసి ఉంటారు. ఆడు అక్కడే పడిపోయి ఉంటాడు గైస్, ఆడేం చేయలేడు. ఇవన్నీ ఒక ఎత్తు. ఓకే, లేడీస్ని చూపించారు, వైలెన్స్, పిల్లలు వైలెన్స్ అన్నీ అయిపోయాయి. ఒక లేడీ ఉంటుంది, డెలివరీ చేస్తూ ఉంటుంది, ఇంక కడుపుతూ ఉంటుంది, నా ఆల్మోస్ట్ నైన్ మంత్స్ అయిపోయి ఉంటుంది. ఇంక బేబీ కనే ముందు నొప్పులు వస్తాయి కదా, పురిటి నొప్పులు. ఆ నొప్పులు వస్తే ఆ జార్జ్ ఏం చేస్తాడంటే బయట హాస్పిటల్ తీసుకెళ్తే ప్రమాదము, ఇంట్లోనే ఇక్కడే కనేస్తుందిలే పర్లేదు అని చెప్పి పైన ఒక రూమ్లో పెడతారు గైస్. ఆవిడ పాప నొప్పితో అల్లాడుతూ ఉంటుంది, డెలివరీ ఇచ్చేటప్పుడు ఆ టైంకి పెయిన్స్ వస్తాయి కదా. ఈ విలన్ గాడు వెళ్ళి ఆ ఆమెని ఆ పొట్ట దగ్గర ఇట్లా చేత్తో ఇట్లా కొడితే ఆ బేబీ అట్లా బయటకు వచ్చేస్తుంది గైస్. బేబీ బయటకు వస్తే తర్వాత ఆమెను చంపేసి అక్కడ నుంచి ఈ బేబీని ఇలా ఇలా పుట్టిన బిడ్డను కూడా వైలెన్సే. ఆ బే ఆ బిడ్డని ఇలా పట్టుకొని కాళ్ళతో ఆ బిడ్డ కాళ్ళను పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్ళి, అబ్బా నాయనా ఈ అమ్మ ఏమి వైలెన్స్ రా బాబు, తలుచుకుంటే అసలు ఒళ్ళు ఇలా జలదరిస్తుంది. అయితే మూవీ అయితే ఒకసారి చూడొచ్చు. ఎవరైతే వైలెన్స్ ఇట్లా సైకోలు ఉంటారు చూసారా, సైకోలు, వాళ్ళకి బాగా నచ్చుతుంది ఈ మూవీ. అసలు ఆ డైరెక్టర్ ఏం చూపించాలనుకున్నాడేమో, ఈ విధంగా మీరు చంపుకోండిరా అన్న అనుకో అను కొత్త కొత్తగా చంపడానికి ఐడియాలు ఇచ్చాడో ఏమో తెలియదు, ఆ విధంగా ఉంది. తర్వాత మనోడు మార్కో వెళ్ళి వాళ్ళందరినీ చంపేస్తారు గైస్. అంటే అప్పటిదాకా పడిపోయినాడు వెంటనే లేచి షవర్ చేసి స్నానం చేసి మంచిగా సూటు బూటేసి ఒక సిగరెట్ చుట్ట కాల్చుకుంటూ వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ చంపేస్తాడు. అదే నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ ఇంట్లో ఇంతమందిని కళ్ళ ముందు చంపేస్తే ఫ్యామిలీని లాస్ట్ మూమెంట్లో అంతమందిని చంపాల్సిన అవసరం లేదు, బట్ ఫ్యామిలీ అందరిని చంపేస్తారు, పిల్లలతో కూడా చంపేస్తారు, ఆడవాళ్ళు చిన్నపిల్లలు అందరూ. అప్పుడు ఏం చేయలేనోడివి మళ్ళీ లేచి నువ్వు వెంటనే షర్టు ప్యాంట్ వేసుకొని నీట్గా షూటు బూట్ వేసుకొని మళ్ళీ నువ్వు వెళ్ళి చంపేస్తాడు హీరో. ఈ సినిమా కాబట్టి we have to accept whatever the things. And ఫస్ట్లో స్టార్టింగ్లో మన మార్కోకి బ్రదర్ ఉంటాడు కదా ఒకడు, ఫస్ట్లో చంపేస్తారని చెప్పాం కదా, ఆ చంపేసిన బ్రదర్కి ఇంకొక తమ్ముడు ఉంటాడు, తనకి కళ్ళు కనపడవు అనమాట. ఆడెక్కడ కనిపెట్టేస్తాడో వాళ్ళ బ్రదర్ని చంపిందనేసి అతన్ని తీసుకెళ్ళి ఒక హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏదో ఉంటుంది ఒకటి, సల్ఫ్యూరిక్ యాసిడ్ లాగా ఒకటి పెద్దది ఒక ట్యాంక్, ఆ ట్యాంకులో వేసేస్తారు గైస్ వాడిని. వేసేస్తే ఆ బాడీ ఇలా కరిగిపోవడము, అట్లే మనకి విజువల్స్ అంత భయంకరంగా చూపిస్తే అట్లే వామిటింగ్, నాకు ఇప్పుడు కూడా వామిటింగ్ వస్తుంది తలుచుకుంటే. అయితే భయంకరమైన మూవీ, వన్ టైం వాచబుల్ ఎవరైనా సరే. ఒకవేళ హార్ట్ పేషెంట్లు, ఒకవేళ మీకు మోషన్స్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, సచ్చిన మూవీకి వెళ్ళొద్దండి. చూసారంటే అంతే. హార్ట్ పేషెంట్ ఉంటే మీరు పైకి వెళ్తారు, మీకు ఒకవేళ మోషన్స్, లూజ్ మోషన్స్ అలాంటివి ఉంటే మీరు సీట్లోనే కూర్చునేస్తారు, అంత వైలెంట్గా ఉంటుంది అనమాట మూవీ. ఎనీవే, మన మూవీని అయితే మూవీ లాగే చూడాలి. దయచేసి ఇలాంటి క్రైమ్స్ రియల్ లైఫ్లో ఎవరు చేయొద్దండి, ఎందుకంటే ఇంత ఘోరం అనేది అసలు నాకు ఈ వీడియో వీడియోలో చెప్తా ఉంటేనే నాకు భయం వేస్తూ ఉంది, అంత వైలెంట్గా ఉందన్నమాట మూవీ అయితే. ఇచ్చి పడేసిండాడు, యాక్షన్ మాత్రం చాలా బాగా చేసిండు. అండ్ ఆ ప్రొడక్షన్ వాల్యూస్, తర్వాత మనోడిని ఆ మార్కోని హీరోని చూపించే ప్రజెంటేషన్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ ఓవరాల్గా చెప్పాలంటే movie is fine, one time watchable అనమాట. బట్ యానిమల్ మూవీలో ఉన్నంత స్టోరీ అయితే ఇక్కడ లేదు. స్టోరీ ఏం లేదు, చాలా సింపుల్ స్టోరీ, బట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేశారు, వైలెంట్గా ఎగ్జిక్యూట్ చేశారు. So we have to appreciate that. అదండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మళ్ళీ మీరు కనుక ఫస్ట్ టైం విజిటర్స్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీ వల్ల ఒక మోటివేషన్ అనేది వస్తుంది, ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇలాంటి మంచి మంచి టాపిక్స్ మీద మళ్ళీ మీతో నేను మాట్లాడే ఛాన్స్ వస్తుంది అనమాట. So thank you so much. See you in the next video.